హాయ్ అండి, welcome to Bhavani kitchen. నేను మీ భవాని. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ తోటకూర గట్టి పకోడా. మనం ఎప్పుడు గట్టి పకోడీ అనగానే ఆనియన్స్ పకోడా మనకు గుర్తొస్తుంది. అలా కాకుండా ఇలా తోటకూరతో కూడా చేసుకోవచ్చండి. మనకి సేమ్ మన గట్టి పకోడీ తినే టేస్ట్ అనేది వస్తుంది. మనం ఈవినింగ్ టీ టైంలో ఇలా చేసి పెడితే పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా మిక్సీ బౌల్ తీసుకుందాం. ఇది చిన్న కప్పులో వేసుకుందాం. సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. మనకి పకోడీలో మనం కారం అనేది వేయమండి, ఇది పేస్ట్ చేసి వేసుకుంటాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. మనకి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మరి పేస్ట్ చేసుకోకుండా ఇలా కొద్దిగా బరగ్గా చేసుకోవాలి. మనకి తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు రెండు కప్పులు తోటకూర తీసుకోవాలి. మనకి లేత తోటకూర అయితే మనకి క్రిస్పీగా క్రంచీగా వేగుతుంది పకోడీ అనేది, చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఒక కప్పు మనం శనగపిండి వేసుకుందాం. శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి శనగపిండి వేసిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్, అది వేసేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. మనకి చిన్న కలర్ అనేది వస్తుంది. మనకి అన్నిట్లో పసుపు వాడాలి కాబట్టి చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. మన రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఈ తోటకూరలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. స్టార్టింగే మనం వాటర్ అనేది వేయకూడదండి. వాటర్ వేయకుండా మనం గట్టిగా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల మనకి ఈ పిండి అంతా తడి తడిగా అవుతుంది. చూసారా, ఇంకా మనకి సరిపోకపోతే ఒక రెండు స్పూన్లు వాటర్ అనేది వేసుకోవచ్చు. మనం ముందు కలుపుకుందాం ఇదంతానా. చూసారా, అడుగున పిండి అంతా ఇంకా కలవాలి. ఇంకా కొద్దిగా వాటర్ అనేది పడుతుంది. ఒక్క రెండు స్పూన్లు వాటర్ వేసుకుందాం. మరీ ఎక్కువ వేయకూడదండి, మనకి మెత్తని పకోడీ అయిపోతుంది మరీ వాటర్ ఎక్కువ వేసేస్తే. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ఇదంతా కలుపుకుందాం. ఎందుకంటే తోటకూర ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అడుగును చూసారు, ఇలా పొడిపిండి అనేది ఉండాలి. అప్పుడే మనకి పకోడా అనేది క్రంచీగా వేగుతుంది. ఇప్పుడు చూసారు, ఇదంతా ప్రెస్ చేస్తూ మళ్ళీ వాటర్ పోసిన తర్వాత కూడా నేను కలుపుతున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. మనకి పకోడీ వేగిన తర్వాత పంటికి క్రంచీగా తగులుతుంది కరివేపాకు అనేది. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా మనం పొయ్యి మీద ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మనకి ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మనకి పకోడీ అనేది ఇలా ప్రెస్ చేస్తూ వేసుకోవాలండి. మనం ఇలా తీసి వేసేసాం అనుకోండి, మన ముద్దల్లా వస్తుంది, మనకి సమంగా వేగదనమాట. ఇలా ప్రెస్ చేస్తూ వేయడం వల్ల బాగా వేగుతుంది. మనం కలిపిన పిండి అంతా ఒకసారి వేయకుండా మనం ఒక రెండు ట్రిప్పుల్లో వేసుకుంటే మనకి పకోడీ అనేది క్రంచీగా వేగుతుంది. చూసారా, ఇప్పుడు మనం పకోడీ వేసిన తర్వాత ఆయిల్ అనేది చల్లారిపోతుందండి, అందుకే కాసేపు కదపకూడదు. ఇప్పుడు కొద్దిగా కలుపుదాం. ఇప్పుడు చూసారా, తెలుస్తుంది మంచి కలర్ఫుల్గా ఉంది తోటకూర గట్టి పకోడీ అనేది. మనకి న్యాచురల్ కలర్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఇది వేగనిద్దాం. ఇప్పుడు చూసారా, కొద్దిగా వేగిపోయింది. మీకు తీసి చూపిస్తాను. పకోడీ అనేది వేగిపోయింది. ఇది మనకు వేగిపోయిందని తెలియడానికి ఇలా నూనె అనేది మనకు బుడగలు రాకుండా మనకి పర్ఫెక్ట్గా ఇలా కుక్ అయిపోయిందని తెలుస్తుందండి. ఇప్పుడు ఇది తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లో టిష్యూ వేసుకొని మనం ఈ గట్టి పకోడీ అనేది వేసుకుందాం. చూసారా, మనకు వేస్తున్నప్పుడే తెలుస్తుంది ఎంత క్రంచీగా వచ్చిందనేది. పకోడీ అనేది మంచి కలర్ఫుల్గా ఉంది, అందరికీ నచ్చుతుందండి, పిల్లలకి పెద్దలకి అందరికీ. మనం ఇలా చేసి పెట్టుకు ఎప్పుడు తినే పకోడీ కాకుండా ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతా తీసుకొని మనం టిష్యూ పేపర్ మీద వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మూడు కరివేపాకు రెబ్బలు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుందాం. మనం ఈ పకోడీకి ఇవి వేసుకొని తింటుంటే మంచి క్రంచీ మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది వేగిపోయిన తర్వాత మనం పకోడీలో వేసేద్దాం. ఇది వేగిపోయింది, మనం తీసేద్దాం. చూసారా, తోటకూర గట్టి పకోడీ అనేది రెడీ అయిపోయింది. మీకు చూస్తేనే తెలుస్తుందండి ఎంత క్రంచీగా వచ్చింది అనేది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.